दो ला दे, दो ला दे।
మీరు జస్ట్ మొత్తం వీడియో తీసుకుని వచ్చేయండి చాలు. వాయిస్ ఆడి.
ఇప్పుడే చూసింది.
इसमें डालो, इसमें डालो।
500 కుటుంబాలు. ఎన్ని కుటుంబాలు? 500.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వరదల సమస్య వచ్చింది. దానికని పలమనేరు మార్కెట్ కమిటీ అసోసియేషన్ సంఘం తరపున ముస్లిం సోదరుసు, ఈ ఆంధ్ర, ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి తెలుగు సోదరులు, ముస్లిం సోదరులు, మార్కెట్ యజమానులు అయితేమి అందరూ కలుసుకొని ఆదుకోవడం జరిగింది. దానివల్ల అనేసి ఈ లారీ యూనియన్ అసోసియేషన్ తరపు నుంచి కూడా మేము లారీ పెట్టి వెజిటేబుల్స్ అన్ని తీసుకెళ్ళి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసే జరుగుతుంది. రేపు ఉదయం అక్కడ చేస్తాము.
ఎన్ని టన్నులు?
ఒక 6 లక్షల రూపాయల కూరగాయలు తీసుకెళ్తున్నాము. నిత్యావసరాల సరుకులు, నూనె, కూరగాయలు అన్నీ తీసుకెళ్తున్నాము. అక్కడ పోయి రేపు డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. మా వల్ల ఏది మేము చేస్తాము.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ వరద బాధితులకి చాలా నష్టం జరిగింది. చాలామంది ఆహారానికి ఒళ్ళు చెడిపోయి, వర్షాలు పట్టేసి, జ్వరాలు వచ్చేసి, టయానికి తిండి లేకుండా, వండుకోవడానికి ఏమీ లేకుండా చాలా బాధపడుతూ ఉంటే, పలమనేరులో మా హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, చాలామంది యూత్ అందరూ కలిసి వాళ్ళ శక్తానుసారంగా డబ్బులు వేసి 5 కేజీలు బియ్యము, అర కేజీ నూనె, అర కేజీ పప్పు, మిరప్పొడి, ధనియాల పొడి, జీలకర్ర, మిరియాలు, ఒక ఉప్పు ప్యాకెటు, ఒక కోసు, రెండు కోసు గడ్డలు, బీట్రూట్ 2 కేజీలు, వంకాయలు 2 కేజీలు, మునక్కాయలు 2 కేజీలు, అల్లం 2 కేజీలు, అల్లము కాలు కేజీ, తెల్లగడ్డలు కాలు కేజీ, ఎర్రగడ్డలు కాలు కేజీ, ఎర్రగడ్డలు 1 కేజీ, ఎర్రగడ్డలు 2 కేజీలు, సొరకాయలు, మునక్కాయలు, వాటర్ బాటిల్స్, ఇవన్నీ చేరి సుమారు 20 ఐటాలు, 20 ఐటాలు పలమనేరులో ఉండే యూత్ అందరూ కలిసి ఈ కార్యక్రమము జయప్రదం చేస్తున్నారు. రేపు అనగా మంగళవారమా, రేపు సోమవారం ఇక్కడి నుండి పలమనేరు నుండి ఒక 15 మంది పిల్లోళ్ళు, 15 మంది పిల్లోళ్ళు, ఈ 15 మంది పిల్లోళ్ళు అక్కడ పోయి సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి డిస్పాచ్ చేస్తూ ఉన్నారు. ఇదే మాదిరి ప్రతి ఊర్లో, ప్రతి విలేజ్లో, ప్రతి ఒక్క వీధిలో ఈ మాదిరి యూత్ తయారవుతే ఎవరికైనా సరే కష్టం రాని ప్రతి ఒక్కరు ఆదుకునేదానికి ముందరు వస్తే కష్టం అనేది ఎవరికి తెలియదు. అందరూ ఇదే మాదిరి వస్తే కష్టం అనేది ఎవరికి తెలియదు. ఇదే మాదిరి అందరూ రావాలని ఆ దైవాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన పలమనేరులో మన యావత్తు యువత పిల్లోళ్ళు, ఈ నేను చెప్పడం ఏమరా అంటే, ఇది ఆల్రెడీ మా పిల్లోళ్ళు వచ్చి ఈ కేరళ వరద బాధితుల కోసము వాళ్ళు తలా కొంచెం వాళ్ళ శక్తానుసారం వేసుకొని వాళ్ళు అప్పుడే మాకు అడిగితే మేము అప్పుడు వాళ్ళకి సరిగ్గా రెస్పాన్స్ లేకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఏమన్నారంటే, అన్న అంటే సరే అనేసి మళ్ళా మా పెద్దోళ్ళతో డిస్కషన్ చేసి, ఇదో ఇట్లా దాయాదాలు ఉండారు, ఇదో ఇట్లా పూజారులు వీళ్ళంతా వచ్చి కూర్చొనేసి మాట్లాడి, లేదు చేస్తాం, చేసేది చేసేది వచ్చి చిన్న చిన్న కాకుండా కనీసం మన ద్వారా ఒక 500-600 కుటుంబాలకైనా ఒక ఊరికే మనం ఏమైనా దత్త ఇచ్చేసుకునేసి మన వల్ల వీలైనంత మన భగవంతుడు ఎంత ఇస్తే మనకు అంత మనం చేసేసి మన శయశక్తులా వాళ్ళకి మనం ఏదో చేసి వస్తామనేసి అందరితో మాట్లాడితే, సరే అందరూ ఏమన్నారంటే సరే ముందడుగు వేయండి, అయ్యేదే కాటికి అవుతుంది అనేసి కేవలం 2 దినాల్లో, కేవలం రెండే రెండు దినాల్లో, మొన్న రాత్రి మాట్లాడింది, ఈ రోజు రాత్రి 2 దినాల్లో భగవంతుని దయ వల్ల 6 లక్షల రూపాయల వరకు మినిమం ఒక ఇంటికి 1000 రూపాయల ప్యాకెట్, మొత్తం ఒక 18-20 రకాల ముడి సరుకులు మొత్తం వచ్చి కనీసం అంటే 600 ఇండ్లకు సరిపడ్డ ముడి సరుకులు, ఇది అంత నిత్యావసర వస్తువులు అంతా తీసుకొనేసి ఈరోజు ఈ నుంచి బయలుదేరుతా ఉన్నాం. ఇది ఎందుకురా అంటే ఇది కేవలం ఒకటే ఒకటి ఏమంటే మనం భారతీయులం, మనం ఈ తల్లి బిడ్డలం, ఈ మట్టిలో పుట్టిన వాళ్ళం. మనకంటూ మన దేశంలో యాడైనా ఎప్పుడైనా సరే ఎటువంటి ఇది చేసినా మేము మన వంతు సహాయం అనేది మనం అందరూ తలుసుకుంటే మన దేశం ప్రజలు, ఎందుకంటే పెద్దోళ్ళు ఏమన్నారంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అన్నారు. అదే కాకుండా మన పాతోళ్ళు, మన పురాణమైన పూజ్యులు, ఎంతో మహానుభావులు, వాళ్ళంతా ఏమన్నారంటే మానవ సేవే మాధవ సేవ.
నువ్వు దైవాన్ని పొందాలంటే నువ్వు మనిషిని సేవ చేయి, మనిషిని నువ్వు ఆదుకో, ఆ భగవంతుని కోసం నువ్వు ఆదుకో, ఆ భగవంతుడు నిన్ను కాపాడుతాడు అనేసి మనకు మా పెద్దోళ్ళు నేర్పించినారు. కాబట్టి ఈరోజు ఈ పిల్లల సహాయ సహకారాలంతా ఇట్లా వాళ్ళు పెద్దోళ్ళు ఉండేవాళ్ళు అందరూ సహాయ. ఇంకోటి ముఖ్యంగా మీ మీడియా తరపున నేను చెప్పుకోవడం ఏమేమంటే, ఈ ఒక్క విషయంలో ఎవరైతే మాకు అండగా నిలబడినారో, అది మా హిందూ సోదరులు కానీ ముస్లిం కానీ, అది కులం మతం లేకుండా ఎవరైతే మాకన్నా అనుకో, వాళ్ళకందరికీ నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.